హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు బీరకాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాము. బాండీలో ఆయిల్ పోసుకొని కొంచెం కరివేపాకు, రెండు పచ్చిమిరకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి, అలాగే నాలుగు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి ఇలాగే లో ఫ్లేమ్లో మగ్గించేసుకోవాలి. సరిపడా సాల్ట్ వేసుకున్నాను. అలాగే బీరకాయ చిన్న ముక్కలుగా కట్ చేసి ఉల్లిపాయ మగ్గిపోయాక లో ఫ్లేమ్లో బీరకాయ ముక్కలు కట్ చేసినవి వేసేసాను. ఇప్పుడు అర టేబుల్ స్పూను పసుపు వేసాను. కలిపేసి ప్లేట్లో ప్లేట్ పైన వాటర్ పోసి పెట్టాను మాడకుండానే. ఇలా మగ్గించేసుకున్నాము. కూర అయితే ఇలా ఉడికింది చూసారు కదా. కొంచెం కారం వేసాను. ఆల్రెడీ పచ్చిమిరకాయలు వేసుకున్నాం కాబట్టి కారం ఎక్కువగా వెళ్ళదు, సో కొంచెం సరిపోతుందండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మా పాప బాక్స్ కట్టేలోగా మీకు చిన్న కథ చెప్తాను. కథ కాదు, నిజంగా జరిగింది ఇది. ఒకరోజు నేను మేము ఉండే దగ్గర నుంచి కాకినాడ వెళ్ళాలని బస్సుకి బస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను. అలాగే పది నిమిషాల్లో బస్సు వచ్చింది. ఇక్కడ నుంచి కాకినాడ బస్సు ఎక్కాను. ఒక గంట సేపుల్లో కాకినాడలో దిగాను. దిగాక కాకినాడ నుంచి మళ్ళీ మా ఊరు వెళ్ళడానికి ఉప్పాడ వెళ్ళాలి కాబట్టి మళ్ళీ మా ఊరు వెళ్ళడానికి ఒక బస్సు ఎక్కాలి. సో నాతో పాటు ఒక ఆవిడ ఎక్కింది, నా పక్కనే కూర్చుంది. ఇక్కడ కూర్చోనమ్మా అని అడిగింది. కూర్చోండి, ఎవరు లేరన్నాను. కూర్చున్నాక ఎక్కడికి వెళ్ళాలమ్మా అని అడిగింది. నేను ఇలాగ పిఠాపురం వెళ్ళాలి, అక్కడి నుంచి మా ఊరు వెళ్ళాలి అని చెప్పాను. తర్వాత నువ్వు రావచ్చు కదమ్మా, నేను పిఠాపురం వెళ్ళాలి, పత్తి చెప్పించుకోవాలి అని అంది. అంటే ఏ అని ఏ అంటే ఏదో కష్టసుఖాలు చెప్పింది, ఇంట్లో విషయాలు, ఇంట్లో చాలా ఇబ్బందులు ఉన్నాయి, అందరూ నన్ను శత్రువులా చూస్తున్నారు, నన్ను ప్రేమించట్లేదు, అలా ఇలా అంది. అలాగే డబ్బులు లేవమ్మా, కొంచెం నేను పిఠాపురం వెళ్ళాక ఇచ్చేస్తాను నీకు, వస్తువు తాకట్టు పెట్టి టికెట్ తీవా అంది. తీసాను.